శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులారా, రేపు కాక మర్నాడు ఎల్లుండి 3వ తారీఖు సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు మన భాగ్యనగరంలో మోతీనగర్ ఎర్రగడ్డ కమ్యూనిటీ హాల్లో జాగో హిందూ అభయ హిందూ సేన ఆధ్వర్యంలో జాగో హిందూ కార్యక్రమం జరుగుతుంది. మన సమాజంలో దేశ ధర్మాల కోసం పనిచేసేటువంటి ముఖ్యులు, కార్యకర్తలు అందరూ, పెద్దవాళ్ళు, గురువులు, సాధువులు వస్తారు. అందరూ మన దేశ ధర్మాల్ని ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో మనం ఎలా రక్షించుకోవాలి అనేటువంటి హిందువులు మేల్కొల్పేటువంటి కార్యక్రమం జరుగుతుంది. మీరు మీ కుటుంబాలతో, స్నేహితులతో, బంధువులతో అందరితో వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని చక్కగా ప్రసాద స్వీకారం చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసి హిందువులు ఇంకా చచ్చిపోలేదు అనే విషయాన్ని సమాజానికి తెలపాలని కోరుకుంటున్నాను. మీ Radha Manohar Das. హరే కృష్ణ అండి. 3వ తారీఖు సాయంత్రం 6 నుంచి 9 భాగ్యనగర్ మోతీనగర్లో కమ్యూనిటీ హాల్లో కలుద్దాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.